హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం నుంచి తాజాగా ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వానాకాలం పంట పెట్టుబడి సాయానికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎట్టకేలకైతే శుభవార్త అయితే రావడం జరిగిందండి. రైతుల ఖాతాల్లో పంట పెట్టుబడి సాయం అయితే డబ్బులు అనేది జమ చేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా rythu bandhu అనేది గతంలో ఎటువంటి రూల్స్ పెట్టకుండా అందరికీ అయితే వేయడం అయితే జరిగింది. దానివల్ల చాలా మంది అయితే నష్టపోయారట. సో ప్రభుత్వం కొన్ని నివేదికలు ఇప్పటికే పూర్తి స్థాయిలో కూడా ఎకరం సాగు చేస్తున్న వారికి 5 ఎకరాలు సాగు చేస్తున్న వారికి చాలా తేడా, అదే 100 ఎకరాలు సాగు చేస్తున్న వారికి చాలా తేడా. ఎందుకంటే ఒక ఎకరం సాగు చేస్తున్న వారికి 5,000 రూపాయలు పడితే 5 ఎకరాలు ఉన్న వారికి 5 లక్షల రూపాయలు వారు పంట వేసినా వేయకపోయినా డబ్బులు అనేది రావడం జరిగింది. ఆ విలాసాలకైతే వాడుకోవడం జరిగింది అనమాట. అలా కాకుండా ఈసారి rythu bandhu అనేది రైతులకు పంట పెట్టుబడి సాయం ఆర్థికంగా ఉండే వారికి మాత్రమే ఉద్దేశించిన పథకం కాబట్టి కొన్ని సమూల మార్పులు అయితే చేయాలని ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. దీని పేరే rythu bharosa 2024 సంబంధించి ఎట్టకేలకు గైడ్ లైన్స్ కొత్త విధానాలతో ప్రభుత్వం అయితే సిద్ధమైందండి. సో ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఎకరానికి 15,000 రూపాయలు అయితే అకౌంట్లు అయితే జమ కానున్నాయండి. ఒక ఎకరం మొదలు పెట్టుకుంటే 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాలు ఉన్న వారందరికీ పెద్ద శుభవార్త అయితే తీసుకురావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం నుంచి తాజాగా మరో శుభవార్త తీసుకున్నారండి. CM Revanth Reddy green signal అయితే ఇచ్చారు, పచ్చ జెండా ఊపారనమాట. ఎందుకంటే గతంలోనే రైతు రుణమాఫీకి సంబంధించి ఆగస్టు 15 తారీఖు లోపే డబ్బులు రిలీజ్ చేస్తామని చెప్పడం, ఇక 3 విడతల్లో ఒకేసారి దాదాపు 18,000 కోట్ల రూపాయలు అయితే రిలీజ్ చేసి 22 లక్షల మంది రైతుల కళ్ళలో ఆనందం చూపారు. కాబట్టి అయితే చాలా మంది ఏదైతే రైతు రుణమాఫీ సంబంధించి కొంతమందికి అయితే రాలేదంటున్నారు. కాబట్టి 70% కంప్లీట్ అయితే 30% మిగిలిపోయారు. అటువంటి వారికి ప్రభుత్వం నుంచి ఆల్రెడీ సీఎం రేవంత్ రెడ్డి గతంలోనే డబ్బులు అనేది రిలీజ్ చేస్తామని చెప్పడం, అందుకు అనుగుణంగానే టెక్నికల్ ఇష్యూ వల్ల ఆధార్ కార్డు, దాంతోపాటు కుటుంబ నిర్ధారణ ఇలాంటి కొన్ని పథకాలకు సంబంధించి డాటా మిస్మ్యాచ్ అయినా కూడా సార్ట్అవుట్ అయితే చేసుకున్నారట. వారికి కూడా 3 లక్షల మందికి దాదాపు 2,700 కోట్ల రూపాయలు అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట చెక్ల రూపంలో. దాదాపు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుందంటే ఈ నెల మొత్తం కూడా రోజు నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే ఈ నెల చివరాఖరి వరకు మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయి. నాలుగో విడతకు సంబంధించి ఇప్పటికే rythu runamafi పూర్తయిందని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అయితే చెప్పడం జరిగింది. కాబట్టి అందుకు అనుగుణంగానే ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొత్తం మీద అయితే శుభవార్త అయితే తెలియజేశారనమాట. రైతు పండుగ అనే కార్యక్రమం అయితే తీసుకురావడం జరిగింది కదా. తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడైతే rythu bharosa పథకం అనేది ఇస్తామని చెప్పారో అందుకు అనుగుణంగా ప్రభుత్వం నుంచి తాజాగా rythu bharosa పథకం అనేది అమల్లోకి అయితే రావడం జరిగిందండి. మొత్తం మీద అయితే ఊహించని శుభవార్త తెలియజేశారు. డిజిటల్ క్రాప్ సర్వే జరిగిన వారికి వ్యవసాయ అధికారులు నేరుగా పొలానికి వచ్చి ఎంత సర్వే అంటే మీ భూమి సర్వే ప్రకారం ఏ పంట వేశారు అని తెలిసిన వారికి ప్రభుత్వం పూర్తి స్థాయిలో కూడా ఇప్పటికే ఒక డాటానైతే ఆ ట్యాబ్లో అయితే ఎక్కించారు. కాబట్టి అందుకు అనుగుణంగా డబ్బులు అనేది జమ అవుతున్నాయండి. మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు కొంతమంది పడతాయి. అయితే కొంతమంది దాదాపు నవంబర్ చివరి వారం నుంచే కొంతమంది పడుతున్నాయి అంటున్నారు. కొంతమంది ఒక్క రూపాయి కూడా పడడం లేదన్న దీనిపైన ఒక క్లారిటీ ఇవ్వండి. అసలు ప్రభుత్వం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు డబ్బులు అనేది రిలీజ్ చేసే అవకాశాలు ఉంది అని చెప్పేసి అడుగుతున్నారు. rythu bharosa సంబంధించి ప్రభుత్వం అనేది ఏడాది పూర్తవుతున్న సందర్భంలో ఇప్పటికే ఒకే విడతలో 2 లక్షల రుణమాఫీ మాఫీ చేశామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. తాజాగా rythu bharosa అమలు చేస్తామని రేవంత్ హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. అసెంబ్లీలో rythu bharosa అమలుపైన చర్చించి నివేదిక పైన అంటే ప్రకటిస్తామని నిర్ణయం. సంక్రాంతి తర్వాత నిధులు అనేది జమ చేస్తామని ప్రకటించారు. అదే సమయంలో నిబంధనల షరతులపైన ప్రభుత్వం తీవ్ర కసరత్తు చేస్తుంది. వచ్చే అసెంబ్లీ అనగా మనకు డిసెంబర్ 9 తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు అయితే ఉంది కాబట్టి rythu bharosa పథకానికి సంబంధించి విధి విధానాలు ఖరారు అయితే చేశారట, స్పష్టత వచ్చాయి. ప్రకటనలో రైతుల్లో కొన్ని ప్రశ్నలు ఏదైతే ఆశలు కలగజేశాయి. ఎవరికి వస్తుంది ఎవరికి అంది ఉత్కంఠ నెలకొంది. rythu bharosa పథకం కింద వందల ఎకరాల భూమి ఉన్న వారికి లేదా ప్రభుత్వ ఉద్యోగులకి లబ్ధి చేకూర్చడంపై గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అభ్యంతరం వ్యక్తం చేసింది. సో ఈ విషయమై వీరికైతే రాదని, అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వారికి కూడా rythu bharosa సాయం అనేది గతంలో వ్యతిరేకించారు కాబట్టి వారికి కూడా రాదు. కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ వెంచర్లు పనికిరాని భూములు పడగబడ్డ భూములకైతే డబ్బులు అనేవి పడవని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎవరు అడ్డు వచ్చినా ఈ పథకం అమలు ఆగదని చెప్పేసి నిర్ణయించినటువంటి అర్హతల మేరకే సంక్రాంతి తర్వాత రైతుల ఖాతాలో నిధులు అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. సో మొత్తం మీద సాగు చేయని భూమిలో కూడా అయితే పడదని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇప్పటికే ప్రజాభిప్రాయ సేకరణ జరిగింది. rythu bharosa రైతుల నుంచి ప్రతిపక్షాల నుంచి ఒక సబ్ కమిటీ నివేదిక అనేది ఏర్పాటు అయితే జరిగింది కదా. సో అందుకు అనుగుణంగానే అకౌంట్లో అయితే డబ్బులు అనేది పడతాయని ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మొత్తం మీద అయితే ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే రైతులకు శుభార్త చెప్పారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. సంక్రాంతి పండుగ తర్వాత రైతులకు ఆయన rythu bharosa ఇస్తామని ఇందులో ప్రధానంగా డిసెంబర్ 5న ఒక యాప్ను అయితే ప్రారంభించబోతున్నారట. ఈ యాప్ ద్వారానే ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు రూల్స్ అండ్ రెగ్యులేషన్ అన్ని కూడా విడుదల చేయబోతున్నారట. సో మొత్తానికి మరొక శుభార్త అయితే తీసుకొచ్చినట్టే తెలుస్తుంది. ఎందుకంటే గైడ్లైన్స్ కోసం అయితే ప్రభుత్వం ఇటీవల ఎప్పుడు కూడా ఒకసారి కూడా రిలీజ్ చేయలేదు కాబట్టి. బీసీ కులగణన సర్వే అనేది ఆల్రెడీ కంప్యూటర్లో దాదాపు కోటి మందికి పైగా ఆన్లైన్లో ఎక్కించారు కాబట్టి మరొక గుడ్ న్యూస్ ఏంటంటే దానికి అనుగుణంగా rythu bharosa నిధులు అనేది మనకు డిసెంబర్ నుంచి స్టార్ట్ చేసుకున్నట్లయితే జనవరి లోపు అయితే అకౌంట్లో పడే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. సో మొత్తం మీద అయితే rythu bharosa నిధులు అనేది జమ అవుతాయి, కానీ కాస్త టైం పడుతుందని చెప్పేసి డిసెంబర్ 7 తారీఖు తర్వాతనే ప్రభుత్వం అయితే స్పీడప్ చేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే గైడ్ లైన్స్ తో పాటు ప్రభుత్వం అయితే టెక్నికల్ గా ముందుకెళ్లాలని చూస్తుంది. డ్రాఫ్ట్ అయితే సిద్ధం చేసి rythu bharosa ఎవరెవరికి వస్తుంది, ఇప్పుడు వందల ఎకరాల ఉన్న వారికి రాదు. ఒక 5 ఎకరాలు సాగు చేస్తే అందులో 10 ఎకరాలు ఉంటే 5 ఎకరాలు పడబడితే వాళ్ళ పరిస్థితి ఎలా? ప్రభుత్వం ఎంతవరకు సీలింగ్ విధించబోతుంది, ఎవరెవరికి జమ చేయబోతుంది? ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కూడా ప్రభుత్వం నుంచి తాజాగా గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. ఒక యాప్ అయితే తీసుకురాబోతున్నారట. అందులో ప్రధానంగా 30 ప్రశ్నలు అయితే ఉండబోతుంది. ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు అని చెప్పేసి రీసర్వే ఆధారంగా మంది అప్లికేషన్ చేసుకున్నారు. ప్రతి గ్రామానికి, మండలాలకు, పట్టణాల వారీగా ఇంటింటి సర్వే అయితే జరగబోతుందట. పేదలు నిరుపేదలను గుర్తించి ఆధార్ కార్డు ఉందా, రేషన్ కార్డు ఉందా, వారు తెలంగాణ అయిన వారా, వారికి ఎలాంటి పథకాలు అందాయి, ఇప్పటి వరకు ఎలాంటి పథకాలు రాలేదు, సొంత స్థలం ఉందా, మహిళా పేరు మీద ఏమైనా జాగాలు ఉందా, IT కట్టుతున్నారా, ప్రభుత్వ పథకాలు ఎన్ని పొందుతున్నారు, ఏంటి వివరాలన్నీ కూడా అందులో అయితే నిక్షిప్తం చేయబోతున్నారట. ఇవన్నీ సర్వే అనేది మనకు డిసెంబర్ 5 తారీఖు నుంచి అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్లు తెలుస్తుంది అనమాట.
అందరూ కూడా తప్పనిసరిగా డాక్యుమెంట్లు అయితే సిద్ధం చేసి పెట్టుకోండి. rythu runamafi సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఇప్పటికే కొన్ని మార్గదర్శకాల ప్రకారం ఏదైతే 3 విడతల్లో డబ్బులు అయితే పడలేదో నాలుగో విడత అయితే మొత్తం కంప్లీట్ అయితే చేశారు కదా. అదే విధానంలో ప్రభుత్వం అనేది మొత్తం మీద అయితే rythu bharosa నిధులు కూడా 3 విడతల్లో, అనగా 1 ఎకరం నుంచి 3.5 ఎకరాలు, 3.5 ఎకరాల నుంచి 7.5 ఎకరాలు, ఇలా 2 విడతలు, 7.5 ఎకరాల నుంచి 10 ఎకరాలు, కుదిరితే 7.5 ఎకరాల నుంచి దాదాపు 10 ఎకరాల నుంచి 15 ఎకరాల వరకు డబ్బుల వీలు బట్టి అయితే ప్రభుత్వం అయితే 7,500 రూపాయలు కోట్లు ఖర్చు చేయబోతున్నారట. ఇలా మిగిలిపోయిన రైతులు ఉంటే నాలుగో విడత ఈ రకంగా ముందుకెళ్లాలని ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మొత్తం మీద అయితే మహాలక్ష్మి పథకానికి సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రభుత్వం మహిళలకు సంబంధించి అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పథకం 2500 రూపాయలు. గతంలోనే అత్తకు 4000 రూపాయలు వస్తే కోడలకు 2500 రూపాయలు వస్తాయని చెప్పేసి చెప్పడం, అందుకు అనుగుణంగా గైడ్ లైన్స్ అనేది రిలీజ్ కాలేదు కాబట్టి నాకు అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో గైడ్ లైన్స్ కూడా రిలీజ్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయట. ఆసరా పెన్షన్లు పెంపు అనేది మనకు ఈ నెలలోనే పెంపు ఉండబోతుంది. ఎవరు ఏంటనేది లిస్టు ఆధారంగా ఎంతమంది పాత పెన్షన్లు అనర్హులు ఉన్నారు, ఎంతమంది కొత్త పెన్షన్లు వారు ఏ రకంగా ముందుకెళ్ళాలి, కొంతమంది రికవరీ గతంలో నోటీసులు ఇచ్చి బంద్ చేశారు కాబట్టి ఇవన్నీ కూడా కూలంకుషంగా అసెంబ్లీలో అయితే చర్చించబోతున్నారట. డబ్బులు అనేది మనకు జనవరిలో ఇవ్వబోతున్నారు. కేజీల బియ్యం అయితే ఇవ్వనున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సన్న బియ్యం జనవరిలో. కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుందండి. ఎవరికైతే రేషన్ కార్డు ఉందో ఇటీవల కాలంలో ప్రభుత్వం అనేది కేంద్రాలకు సహాయం సగం డబ్బులు అనేది పంపిణీ చేస్తూ ఇక బియ్యాన్ని అయితే అందిస్తుంది కదా. అందుకు అనుగుణంగానే తాజాగా బియ్యం అనేది రేషన్ షాపుల ద్వారా సగానికి సగం తీసుకొని కూడా బయట అమ్ముతున్నారట. ఇవి విదేశాలకు అక్రమంగా ఎగుమతి జరుగుతున్నట్లు ప్రభుత్వం దృష్టికి రావడం జరిగింది. దీంతో ప్రభుత్వం అయితే నగదును బియ్యానికి బదులు ఖాతాలో లబ్ధి చేకూర్చే విధంగా చర్యలు అయితే అధ్యయనం చేయాలని నివేదిక వచ్చిందట. మొత్తం మీద అయితే తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ ఇక నగదు పథకం ఇస్తే ఎలా ఉంటుంది రేషన్ కు బియ్యానికి బదులుగా అని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. rythu bharosa సంబంధించి మీరు తప్పనిసరిగా వ్యవసాయం చేసి ఉండాలి, ఈ కేవైసీ, దాంతో పాటు బ్యాంక్ అకౌంట్ అనేది రన్నింగ్ లో ఉన్న వారికి మాత్రమే డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి.